బాబా ఏ మ్యాచ్ మామా, పిచ్చెక్కించేసిండ్రు. చివరి ఓవర్లనైతే బాల్ బాల్కి టెన్షన్ పీక్స్లకు పోయింది. కానీ ఏ మాట కామాటే మామా, భువనేశ్వర్ భువనేశ్వరే. గంత టెన్షన్లో కూడా కిర్రాక్ బాలింగ్ చేసి మ్యాచ్ని గెలిపించుడు చిన్న ముచ్చట కాదు. ఆ లాస్ట్ బాల్కి రెండు పరుగులు కొట్టేడుతున్నప్పుడైతే ఊపిరి బిగబట్టుకొని చూసినామమ్మా. గట్లాంటి టైంలో కూడా ఫుల్ టాస్ వేయనీకి మస్తు ధైర్యం కావాలి. కరెక్ట్గా వేసిండు, పావెల్ కూడా మిస్ చేసిండు, ఎల్బిడబ్ల్యూ అయ్యిండు. గెలుస్తదనుకున్న రాజస్థాన్కి జలకిచ్చి మన హైదరాబాద్ టీంని గెలిపించిండు భువి. ఆ ఎల్బిడబ్ల్యూకి రివ్యూ అడిగినప్పుడు కూడా ఏమైతుందని పిచ్చ టెన్షన్ పడ్డా. మీకు కూడా ఇట్లనే అనిపించిందా మామా? మ్యాచ్ మనం గెలిచినాం కానీ కొంచెం అటు ఇటు అయ్యుంటేనా గీ ఇద్దరిని మాత్రం గట్టిగా వేసుకునేటోళ్ళు మామ. ఫస్ట్ Pat Cummins, జైస్వాల్ ఏడు రన్స్ ఉన్నప్పుడు ఇచ్చిన లడ్డు క్యాచ్ని వదిలేసిండు. దాంతోటి రెచ్చిపోయిన జైస్వాల్ అరవై ఏడు రన్స్ కొట్టేసిండు. ఇక రెండో మనిషి ఎవరో ఎరికైనా? అభిషేక్ పరాగ్ ఇరవై నాలుగు రన్స్ ఉన్నప్పుడు ఇచ్చిన క్యాచ్ని అభిషేక్ శర్మ వదిలి పడేసిండు. ఇక అప్పటి నుండి పరాగ్ పిచ్చి కొట్టుడు షురు చేసిండు. నాలుగు సిక్స్లు ఎనిమిది ఫోర్లతోటి డెబ్బై ఏడు రన్స్ దంచి పడేసిండు. ఇట్లా రాజస్థాన్ నుంచి ఎక్కువ రన్స్ చేసిన వీళ్ళిద్దరూ ఫస్టే అవుట్ అయ్యేటోళ్ళు, మనం మ్యాచ్ కూడా జర జల్దే గెలిచేటోళ్ళం. అట్లనే చివరి ఓవర్ల రెండు రెండు రన్లు ఇచ్చినప్పుడు కూడా మన ఫీల్డర్స్ చేసిన త్రోలను చూస్తే నాకైతే తిక్క రేగింది మామ. అరే డైరెక్ట్గా చేతికొచ్చిన బాల్ని కీపర్కే నీకు కింద మీద పడ్డరు. ఒక్కోళ్ళేమో వికెట్లకి కిలోమీటర్ అవతలేస్తారు, ఇంకొకళ్ళేమో అసలు పానమే లేనట్టు తోయిసుతారు. మంచి గేస్తుంటే మస్తు ఈజీగా రన్అట్ అయ్యేటోడు పావెల్. గిట్లాంటి తప్పులు చేస్తే ముంగట ముంగట కష్టమైతుంది. గ్రౌండ్లు ఉన్నామంటే ఫుల్ యాక్టివ్గా ఉండాలి, ఏమంటారు మామ? ఇక ఈ మ్యాచ్లా ఫస్ట్ మనోళ్ళే బ్యాటింగ్ చేసిర్రు. మన తెలుగోడు నితీష్ రెడ్డి కిర్రాక్ బ్యాటింగ్ చేసి డెబ్బై ఆరు రన్స్ దంచిండు. హెడ్ కూడా యాభై ఎనిమిది కొట్టిండు. ఇక క్లాస్ అయితే జబర్దస్త్ బదాయించిండు. పంతొమ్మిది బాలల్లోనే నలభై రెండు రన్స్ కొట్టేసిండు. గిట్ల మనోళ్ళ బ్యాటింగ్ తోటి రాజస్థాన్ వాళ్ళకి రెండు వందల రెండు రన్స్ టార్గెట్ ఇచ్చినాం. ఈ టార్గెట్ చేదనలా భువి ఫస్ట్ ఓవర్లోనే బట్లర్ని శాంసన్ని అవుట్ చేసి రాజస్థాన్ని గట్టి దెబ్బ కొట్టిండు. కానీ జైస్వాల్ పరాగ్ గట్టిగాడి మ్యాచ్ని గెలిపించేంత పని చేసిండ్రు. కాకుంటే కరెక్ట్ టైంలా మన బాలర్స్ సూపర్గా బౌలింగ్ చేసి మ్యాచ్ని గెలిపించేసిండ్రు. పిచ్చి టెన్షన్లో కూడా జబర్దస్త్ బౌలింగ్ చేసి మూడు వికెట్లు పడగొట్టినందుకు భువనేశ్వర్కి player of the match award ఇచ్చిండ్రు. మరి ఈ మ్యాచ్ని నాలాగా మీరు కూడా మస్తుగా ఎంజాయ్ చేస్తే వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేయండి.